నమస్తే, welcome to Volga News. నేను అనూష. దశాబ్ద కాలంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశలు పెట్టుకున్న ప్రాజెక్ట్ ఏదైనా ఉంది అంటే పోలవరం ప్రాజెక్ట్ ఒక ముందు వరుసలో ఉంటుందని చెప్పొచ్చు. అనేక ప్రాజెక్ట్స్ పెండింగ్లో ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్లో పోలవరం ప్రాజెక్ట్ అయితే గత 15 సంవత్సరాలుగా ఇంకా పెండింగ్లోనే ఉంది. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఏ పార్టీ వచ్చినా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని చెబుతున్నారు. కానీ ఆ ప్రాజెక్ట్ అయితే ఇప్పటికీ ఒక క్వశ్చన్ మార్క్గానే ఉంది. మనం గతంలో చూసుకుంటే జగన్ వచ్చినప్పుడు కూడా ఈ పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి ప్రజలకి ఇస్తామని చెప్పడం జరిగింది. ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పడం జరిగింది. ఈ 5 years కూడా కంప్లీట్ అయిపోయి, కానీ పోలవరం ప్రాజెక్టు ప్రతిసారి ఒక సమస్యే తెరపైకి వస్తోంది, కానీ దీనికి ఒక సొల్యూషన్ అయితే దొరకట్లేదు. అయితే మనం చూసుకుంటే 2014లో చంద్రబాబు నాయుడు యాక్చువల్లీ పోలవరం ప్రాజెక్ట్ అనేది సెంట్రల్ పూర్తి చేయాల్సిన ప్రాజెక్ట్. కానీ చంద్రబాబు నాయుడు 2014లో బీజేపీతో కూటమి కట్టడం ద్వారా గెలుపొందారు కాబట్టి అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్తో ఆయన పెట్టుకున్న డీల్ ప్రకారం పోలవరం ప్రాజెక్ట్ మేం పూర్తి చేసుకుంటాం, నిధులు మాకు సెంట్రల్ నుంచి విడుదల చేస్తే చాలు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఏదైతే అప్పుడు ఎన్డీఏ కూటమిలో ఉంటుండగా మోదీతో కుదుర్చుకున్న డీల్ అదనమాట. సో ఆ టైంలో 2014 నుంచి 2019 కాలంలో 5 yearsలో 70% పోలవరం ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందని చంద్రబాబు చెప్తూ వస్తున్నారు. అయితే 2019లో ప్రభుత్వం మారేటప్పటికి, వైఎస్ఆర్సీపీ వచ్చేటప్పటికి ఈ 30% పనులు మేము పూర్తి చేస్తామని చెప్పి జగన్ హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ 30% పనులు పూర్తి చేయాల్సి వచ్చినప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఏమందంటే ఇది సెంట్రల్ ప్రాజెక్టు, వారే పూర్తి చేయాలి, మన చేతుల్లో ఏం లేదు, సెంట్రల్ నుంచి నిధులు రావట్లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఆగిపోవడం జరిగింది పూర్తిగా. దీనివల్ల అక్కడ అనేక డ్యామేజ్లు జరిగాయి. సో దాని గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే అప్పుడు జలవనరుల శాఖ మంత్రిగా అంబటి రాంబాబు ఉన్నారు. సో ఆయన చెప్పిన అప్పుడు గతంలో పోలవరం ప్రాజెక్టు గురించి ఆయన చెప్పిన విషయం ఏంటంటే అక్కడున్న డయాఫ్రమ్ వాల్ అనేది డ్యామేజ్ అయింది. ఈ వాల్ని మళ్ళీ మనం కన్స్ట్రక్ట్ చేసుకోవాలి, దీనికి కొన్ని అంటే ఒక 1000 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఈ ఖర్చు అనేది చాలా పెద్ద ఖర్చు కాబట్టి సెంట్రల్ నుంచి నిధులు వస్తే కానీ దీన్ని మళ్ళీ ఈ డయాఫ్రమ్ వాల్ అనేది మళ్ళీ మనం కన్స్ట్రక్ట్ చేసుకొని మళ్ళీ పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వాలి అంటే చాలా టైం పట్టేస్తుంది. సో ఈ టైం అనేది మనం అంచనా వేయలేం. అంటే ఈ 5 ఏళ్లలో పూర్తయిపోతుందని లేదంటే 10 ఏళ్లలో పూర్తయిపోతుందని మనం చెప్పలేని పరిస్థితి అని చెప్పి అప్పుడు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్న అంబటి రాంబాబు చెప్పడం జరిగింది. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు అయితే కానీ లేదంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే కానీ అలా ఎలా చెప్తారు, ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి ఇప్పుడు 70% పూర్తయిపోయిన ప్రాజెక్ట్ని ఈ 30% పూర్తి చేయడానికి మీరు ఇలాంటి సాకులు చెప్పడం కరెక్ట్ కాదు, ఎప్పుడు పూర్తవుతుందో అయితే ఖచ్చితంగా చెప్పాలి అని చెప్పి ప్రతిపక్షంలో వారి హక్కుగా వాళ్ళు ప్రశ్నించడం జరిగింది. అయితే ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ మారింది మనకు తెలుసు.
మనం చూసుకుంటే పోలవరం ప్రాజెక్టు స్టార్ట్ అయ్యాక కాంగ్రెస్ గవర్నమెంట్ మారింది, తర్వాత టీడీపీ గవర్నమెంట్ వచ్చింది, టీడీపీ గవర్నమెంట్ మారిపోయి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మారిపోయి మళ్ళీ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. అంటే దాదాపు 15 ఏళ్లుగా ఈ ప్రాజెక్టు పనులు జరుగుతూనే ఉన్నాయి. కానీ దీనికి ఎప్పుడు ఒక ఎండ్ పాయింట్ వస్తుందో తెలియని పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ చంద్రబాబు నాయుడు కూడా మళ్ళీ అదే హామీతో మళ్ళీ వచ్చారు, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తానని చెప్పి. ఈ నేపథ్యంలో ఆయన పాలనా పగ్గాలు చేపట్టిన వెంటనే పోలవరాన్ని సందర్శించడానికైతే వెళ్ళారు. సో అక్కడ వెళ్ళాక తర్వాత చంద్రబాబు నాయుడు పెట్టిన ప్రెస్ మీట్ ద్వారా మళ్ళీ చంద్రబాబు నాయుడు చెప్పింది కూడా, గతంలో అంబటి రాంబాబు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏమైతే చెప్పారో అదే చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. సో ఇక్కడ కూడా మళ్ళీ ఇప్పటికీ కూడా పోలవరం ప్రాజెక్టు ఇన్నేళ్లలో అయిపోతుంది, లేదంటే ఇంత టైంలో అయిపోతుంది అనేది ఒక క్లారిటీ లేదు. సో ఆ విషయాన్ని అడిగిన మీడియా ప్రతినిధి పైన కూడా చంద్రబాబు సీరియస్ అయిన పరిస్థితి అయితే మనం చూసాం. అంటే జనరల్గా మీడియాకైనా కానీ ప్రతిపక్షానికైనా కానీ ప్రశ్నించే హక్కు ఉంటుంది. జగన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు ఏ విధంగా అయితే మీరు ఎలా చెప్తారు క్లారిటీ లేకుండా అని క్వశ్చన్ చేస్తారో, అట్ the same time ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు ప్రతిపక్షానికి, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకైనా లేదంటే మీడియాకైనా క్వశ్చన్ చేసే రైట్ ఉంటుంది. అండ్ అది ఒక జనరల్ క్వశ్చన్, ఎప్పటికి పూర్తవుతుంది అనేది. సో ఆ ఎప్పటికి పూర్తవుతుంది అని అడిగినందుకే చంద్రబాబు నాయుడికి కోపం వచ్చినప్పుడు అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పారో గతంలో అంబటి రాంబాబు కూడా అదే చెప్పారు కదా. మరి అప్పుడెందుకు చంద్రబాబు నాయుడు కోపం వచ్చింది? చంద్రబాబు నాయుడు ఎందుకు ఎప్పుడు పూర్తవుతుందో క్లారిటీ ఇవ్వాలి అని చెప్పారు. మరి ఇప్పుడు ఆయన ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే అక్కడ పరిస్థితి ఆ విధంగా ఉందన్నమాట. నిజానికి అక్కడ డైఫ్రమ్ వాల్ అనేది కంప్లీట్గా పాడైపోయింది. అంటే అది మొత్తం మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన పరిస్థితి. దానికోసం 1000 కోట్లు ఖర్చు అవుతుంది. ఆ 1000 కోట్లు ఖర్చు మనకి కావాలి అంటే సెంట్రల్ నుంచి నిధులు కావాలి. కానీ సెంట్రల్ నుంచి నిధులు రావాలంటే అంతా దీని గురించి కూడా చంద్రబాబు నాయుడు ఇవన్నీ ఇంటర్లింక్ అయ్యాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అసలు ఫస్ట్ పోలవరం ప్రాజెక్ట్లో కంపల్సరీ చేయాల్సిన పని, అలాగే ఖచ్చితంగా చేయాల్సిన పని R&R, అంటే పునరావాసం ఏర్పాటు చేయాలన్నమాట. అక్కడున్న ప్రజలకి, అక్కడున్న ముంపు గ్రామాల ప్రజలందరికీ పునరావాసం ఏర్పాటు చేయాలి. ఈ పునరావాసం ఏర్పాటు చేయాలంటే మొత్తం 33,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. అంటే ఇప్పుడున్న లెక్కల ప్రకారం, అంటే 2024 లెక్కల ప్రకారం 33,000 కోట్ల రూపాయలు కావాలి అక్కడున్న ప్రజలందరికీ పునరావాసం ఏర్పాటు చేయాలంటే. అంటే కేంద్రం నుంచి నిధులు కావాలంటే ఈ డయాఫ్రమ్ వాల్ కోసం ఒక 1000 కోట్లు, అది కాకుండా ప్రజల పునరావాసం కోసం 33,000 కోట్లు. మొత్తం చూసుకుంటే ఎన్ని కోట్లు మీరే చూసుకోండి. సో అంటే ఆ 1000 కోట్లు, ఈ 33,000 కోట్లు అంటే 34,000 కోట్ల రూపాయలు ఇప్పుడు సెంట్రల్ ఇస్తేనే పోలవరం ప్రాజెక్ట్ని మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు చెప్పింది ఏంటంటే, ఫస్ట్ ఏదైతే కాంక్రీట్ వాల్, అలాగే డయాఫ్రమ్ వాల్, దీన్ని మనం నిర్మించుకోవాలి. ఇది నిర్మించుకుంటేనే మళ్ళీ ప్రాజెక్టు పనులు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో దీన్ని నిర్మించుకోవాలన్నా 1000 కోట్లు కావాలి. ఈ 1000 కోట్లు కావాలంటే ముందుగా సెంట్రల్ నుంచి రాదు. మనకి ఏ ప్రాజెక్ట్ అయినా సరే మనం చేస్తూ ఉంటే సెంట్రల్ నిధులు రిలీజ్ చేస్తారు తప్ప ముందే ఇంత డబ్బు ఇచ్చేసి మీరు పూర్తి చేయండి అని చెప్పి ఎవరికి సెంట్రల్ నుంచి అయితే రాదు. సో మొదట అయితే ఈ డయాఫ్రమ్ వాల్ లేదంటే కాంక్రీట్ వాల్ని మనం కన్స్ట్రక్ట్ చేసుకోవాలంటే 1000 కోట్ల నిధులు కావాలి. ఈ నిధుల ద్వారా ఇది చేస్తేనే ఖచ్చితంగా అప్పుడు మళ్ళీ దీనికి కావాల్సిన డబ్బులు, అలాగే పునరావాసానికి కావాల్సిన డబ్బులు సెంట్రల్ నుంచి రిలీజ్ అవుతాయి అన్నమాట. అందుకనే చంద్రబాబు నాయుడు ఇదంతా ఇంటర్లింక్డ్, అంటే మనం ముందు పని స్టార్ట్ చేయాలి, మన దగ్గర ఉన్న డబ్బులతో పని స్టార్ట్ చేసి ఖర్చు పెట్టి చేస్తే సెంట్రల్ నుంచి నిధులు వస్తూ ఉంటాయి. అది రావాలి అంటే ముందైతే మనం ఇది పూర్తి చేయాలి, ఇది పూర్తి చేయాలంటే మనకు నిధులు కావాలి. సో ఇప్పుడు కూడా ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. చంద్రబాబు చెప్పింది ఏంటి, పని అంటే ఇప్పటికిప్పుడు స్టార్ట్ చేసి ఆగకుండా కంటిన్యూ చేస్తే 4 ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది అని. అంటే ఏంటి 4 ఇయర్స్ అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు పదవీ కాలం కూడా ముగిసిపోతుంది అనమాట ఆల్మోస్ట్. అంటే మాటల్లోనే 4 ఇయర్స్ అని చెప్పారంటే అది అప్పటికి ఎన్ని ఇయర్స్ పడుతుందో ఇంకా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఆయన చాలా సేఫ్గా 4 ఇయర్స్ అంటే ఆయన పదవీ కాలం కంప్లీట్ అయ్యే వరకు పడుతుంది. అంటే మధ్యలో ఎవరు క్వశ్చన్ చేయకూడదు అనమాట. ఎందుకంటే స్టార్టింగ్లోనే నేను చెప్పేస్తాను ఇది పూర్తవడానికి 4 ఇయర్స్ పడుతుంది కాబట్టి ఆయన పదవీ కాలంలో ఈ పోలవరం ప్రాజెక్టు గురించి అయితే ఆయన డిస్టర్బ్ చేయకూడదు అన్న ఒక ఉద్దేశంలో ఈ 4 ఇయర్స్ అయితే పడుతుంది అని చెప్పేశారు. అయితే ఒకసారి మళ్ళీ పునరావాసం గురించి మనం మాట్లాడుకుంటే పునరావాసంకి 2024 లెక్కల ప్రకారం 33,000 కోట్ల రూపాయలు ఖర్చు కావాలంటే కేంద్రం నుంచి రావాలంటే డయాఫ్రమ్ వాల్ కన్స్ట్రక్ట్ చేయాలి. దానికి 1000 కోట్లు ఖర్చు పెట్టి డయాఫ్రమ్ వాల్ ఖర్చు పూర్తి చేయడానికి ఒక 2-3 ఇయర్స్ పడుతుంది అనుకుందాం. ఈ 2-3 ఇయర్స్ తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నాం ధరలు ఏ రేంజ్లో పెరుగుతున్నాయో. అండ్ ఒక చాలా సూపర్ ఫాస్ట్గా, అంటే నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి సూపర్ ఫాస్ట్గా ధరలు పెరిగిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు పునరావాసానికి 33,000 కోట్లు ఖర్చు అయితే ఒక 2-3 సంవత్సరాల తర్వాత ఎంత ఖర్చు పెరుగుతుంది? అంత కేంద్రం నుంచి మనకు వస్తుందా? ఇప్పుడు లెక్కలకే 33,000 కోట్లు అంటే ఇంకో 1-2 ఇయర్స్ తర్వాత ఈ లెక్క ఇంకెంత పెరిగే ఛాన్స్ ఉంది? అదంతా సెంట్రల్ నుంచి మనకి రావడానికి అవకాశం ఉందా? ఒకవేళ సెంట్రల్ నుంచి అంత మొత్తంలో రాకపోతే మనం పెట్టుకోవడానికి ఛాన్స్ ఉందా? ఇదంతా కూడా ఒక క్వశ్చన్ మార్క్. అందుకని చంద్రబాబు నాయుడు చాలా సేఫ్గా 4 ఇయర్స్ అయితే పడుతుంది అని చెప్పారు. తర్వాత వచ్చే గవర్నమెంట్ ఏదైతే మళ్ళీ వీళ్ళు వస్తారో లేదో వీళ్ళకే గ్యారంటీ లేదు కదా, వీళ్ళ రాకపోతే ఇంకా నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అది చూసుకుంటుంది అని చెప్పి పోలవరం ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు నాయుడు ముందే చేతులు ఎత్తేసారు. అయితే అది చేతులు ఎత్తినట్టు చెప్పకుండా ఈ టైంలో పూర్తవుతుంది అని చెప్పేస్తే ఆ టైం తర్వాత ఎవరు వస్తే వాళ్ళు చూసుకుంటారు, లేదు మనమే వస్తామా, అప్పుడు మళ్ళీ సేమ్ ఇప్పుడు చెప్పిన స్టోరీసే చెప్పి కంటిన్యూ చేయొచ్చు అనేది చంద్రబాబు ఉద్దేశంగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఎంత టైంలో పూర్తవుతుంది అంటే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. అంటే పనులు ఆగకుండా అంటే 4 ఇయర్స్ పడితే ఖచ్చితంగా పనులు ఆగుతూ ఉంటాయి. ఎందుకంటే నిధులు రిలీజ్ అవ్వాలి, నిధులు వస్తేనే పని కంటిన్యూ అవుతుంది. మనకు తెలుసు ఒక చిన్న ఇల్లు కట్టడానికే మనం మన దగ్గర అంతా ప్యాక్డ్గా డబ్బులు ఉన్నా సరే ఇల్లు కట్టడానికి మనకు అవ్వదు, కంటిన్యూగా పని జరగదు. కొన్నిసార్లు పని వాళ్ళు వస్తారు, కొన్నిసార్లు రాకపోవచ్చు, కొన్ని ఇబ్బందులు రావచ్చు, వర్షాలు పడవచ్చు, ఏదైనా జరగవచ్చు, ఏ విపత్తులు రావచ్చు, ప్రకృతి విపత్తులు వచ్చినా ఇవన్నీ మన చేతుల్లో ఆపడానికి ఛాన్స్ లేదు. సో ఆగకుండా అయితే 4 ఇయర్స్ పడితే, ఆగుతూ అయితే ఎన్ని ఇయర్స్ పడుతుంది, అప్పటికి టీడీపీ గవర్నమెంట్ ఉంటుందా, అసలు ఏంటి గ్యారంటీ అనేది తెలియని పరిస్థితి అనమాట. మనం చూసుకుంటే ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఈ 5 ఇయర్స్లో కూడా కంప్లీట్ అవుతుందో లేదో తెలియని పరిస్థితి. ఈ విషయాన్నే చంద్రబాబు మీడియా సమావేశం ద్వారా అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే ఒకటి ఫేసెస్ ద్వారా ఇప్పుడు ఈ డయాఫ్రమ్ వాల్ని కొంత కన్స్ట్రక్ట్ చేసి కేంద్రం నుంచి నిధులు తీసుకొని ఇంకొంత కంప్లీట్ చేసి అలా ఫేజెస్లో కంప్లీట్ చేస్తూ సెంట్రల్ నుంచి నిధులు రిలీజ్ అయితే మాత్రం స్లోగా దీన్ని అయితే కంప్లీట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ముందు ఎంతో కొంత వర్క్ చేసుకోవాలి, అంటే ఇప్పటి వరకు కొలాప్స్ అయిందంతా మళ్ళీ బాగు చేసుకున్నాకే నిధులు రిలీజ్ అవుతాయి అంటే మళ్ళీ పోలవరం ప్రాజెక్ట్ అనేది ఒక పగటి కలలాగే మిగిలిపోయే ఛాన్స్ ఉంది. చూసుకోవచ్చు, 15 years it's very long period ఒక ప్రాజెక్ట్కి. ఇప్పటికీ పోలవరం పోలవరం అవుతుందో లేదో తెలియని పరిస్థితి. సో ఈ 5 ఇయర్స్లో కూడా అవుతుందో అవ్వదో క్లియర్గా అయితే చెప్పలేదు, కానీ చంద్రబాబు మాటల్లో అవ్వదు అని అయితే క్లియర్గా అర్థమైపోయింది. మరి చూద్దాం ఏం జరుగుతుందో. అంటే ఇప్పటికీ 4 ఇయర్స్ వరకు పని జరుగుతుంది అంటే 4 ఇయర్స్ డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు. మరి ప్రతిపక్షాలు సైలెంట్గా ఉంటాయా, మీడియా సైలెంట్గా ఉంటుందో, లేదంటే సెంట్రల్ నుంచి నిధులు తీసుకురావడానికి చంద్రబాబు ఎటువంటి వ్యూహాలు రచిస్తారో, ఇవన్నీ అయితే మనం చూడాలి. ఇవన్నీ కరెక్ట్గా జరిగి ఈ 4 ఇయర్స్లో పనులైతే ఆగకుండా జరిగితే పోలవరం ప్రాజెక్ట్ పూర్తవుతుంది. లేదు అంటే నెక్స్ట్ మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వస్తుందో ఏ గవర్నమెంట్ వస్తుందో మళ్ళీ ఆ గవర్నమెంట్ కూడా ఇదే హామీతో మరొకసారి అధికారంలోకి వస్తుందన్నమాట. ఇదే matter. Keep watching Volga News.